స్టేజ్ ముందర క్లియర్ చేయాలి దయచేసి. మ్యాచ్ సార్కి మ్యాచ్ కనపడాలి దయచేసి. టీమ్స్ లైన్అప్ చేయాలి తొందరగా.
పదిహేనవ రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ వారిని సాధారణంగా జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ కె వీరనారాయణ గారు, అధ్యక్షులు సిద్ధి సాయి సేవా సమితి వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. విశాఖపట్నం మరియు దీన్ని తప్పక చేస్తున్నందుకు వారిని నేను సాదరంగా హాకీ ఆంధ్రప్రదేశ్ తరఫున అభినందిస్తున్నాను సార్. నారాయణ గారు, సిద్ధి సాయి సేవా సంస్థ సంఘ చైర్మన్ గారు, వారు ఈ రన్నర్స్ కప్ అందిస్తారు.
ఈ రాష్ట్ర స్థాయి క్రీడల్లో విజయం సాధించినందుకు కాకినాడకి ఇంకోసారి నేను అభినందనలు తెలియజేస్తూనే, రాబోయే రోజుల్లో మనం గతించిన వైభవం ఏదైతే ఉందో, వరుసగా ఒలింపిక్ మొదలైనప్పటి నుంచి ఎనిమిది సార్లు స్వర్ణం సాధించిన దేశంగా నిలిచిన భారత్ ను మళ్లీ ఆ పునర్వైభవం తీసుకురావడానికి ఇవాళ కాకినాడ విజయంతో మొదలై జాతీయ స్థాయిలో కూడా కాకినాడ వాళ్ళు ఇదే ప్రతిభ కనిపించాలా, ఇతరత్ర టీములు కూడా ప్రతిభ కనిపించాలా, హాకీకి మళ్ళీ ఆ గతించిన వైభవం తీసుకురావాలి. రాబోయే రోజుల్లో ఒలింపిక్స్ లో హాకీ అంటే విజయం అంటే చిరునామాగా భారతదేశం నిలబడాలి. ఆ దిశగా మీరు అందరూ ప్రయత్నం చేస్తారని, ప్రభుత్వం ప్రభుత్వం వైపు నుంచి అన్ని రకాల సహకారం కొనసాగుతుందని, అదేవిధంగా ధర్మవరం నేను చెప్పినట్టుగా హాకీకి కొన్ని సంవత్సరాలుగా వేదిక, అనేక మంది జాతీయ స్థాయి క్రీడాకారులు ఇక్కడి నుంచి బయటకు వచ్చారు. కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకుని ఈ ఈ ధర్మవరంలో ఇప్పటికే ఆసక్తి కలిగిన యువకుల్ని, విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని రాబోయే తరానికి కూడా మరింత ఆసక్తి కలిగించడానికి ఒక టర్ఫ్ స్టేడియం కోసం ఖేలో ఇండియా ద్వారా ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నంలో ఖచ్చితంగా విజయం సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి వివిధ ప్రాంతాల నుంచి దాదాపు ఇరవై నాలుగు జిల్లాల నుంచి ఈ రాష్ట్ర స్థాయి క్రీడల్లో పాల్గొనడానికి వచ్చిన క్రీడాకారులందరికీ కూడా, ఇక్కడ ఉన్న వారికి, ఇళ్ళకి వెళ్ళిపోయిన వారికి కూడా అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ధర్మవరం ఇదే రకంగా మళ్ళీ మళ్ళీ క్రీడలకు ముఖ్యంగా హాకీకి ఆతిథ్యం వహిస్తా ఉంటుందని, రాబోయే రోజుల్లో ఇవాళ రాష్ట్ర స్థాయి క్రీడలతో ఆపాం. రాబోయే రోజుల్లో స్టేడియం వచ్చిన తర్వాత జాతీయ స్థాయి క్రీడలకు కూడా, టోర్నమెంట్ కూడా ఇక్కడ ఆతిథ్యం వహిస్తామని, దానికి ఈ ఈ హాకీని హాకీని ఈ రకంగా సజీవంగా ఉంచుతూ ప్రోత్సాహం అందిస్తూ అనేక మందికి మార్గదర్శకంగా నిలుస్తున్న సూర్యప్రకాష్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, హాకీ కోసం నలభై సంవత్సరాల జీవితాన్ని అంకితం చేసి అనేక అని క్రీడాకారులుగా, తర్వాత అంపైర్ గా అనేక రకాలుగా ఇవాళ హాకీకి సేవలు అందించిన భవానీ ప్రసాద్ గారికి ఇప్పుడే భవానీ ప్రసాద్ గారు భవానీ ప్రసాద్ గారిని ఆకర్షించ సత్కరించే అవకాశం కలిగింది. అటువంటి వారు అటువంటి.